Welcome to 55 TV news. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టిస్తూ మిల్లుకు తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో సంతనూతలపాడులోని మిల్లులపై అధికారులు బుధవారం దాడులు చేశారు. ఈ దాడిలో మొత్తం 600 బస్తాలు స్వాధీనం చేసుకున్నారు. సంతనూతలపాడులోని నాగరాజు ట్రేడర్స్ మిల్లులో రేషన్ బియ్యం నిల్వ ఉన్నట్లు సమాచారం అందడంతో జిల్లా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఏఎస్పీ జె కులశేఖర్ ఆధ్వర్యంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ పౌర సరఫరాల శాఖ అధికారులు దాడులు చేశారు.
ఈ మిల్లు వద్ద నుంచి అనుమతులు లేకుండా 600 బస్తాల రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నట్లు గుర్తించారు. మొత్తం 3 వాహనాలను స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. పట్టుకున్న బియ్యం విలువ 11 లక్షల రూపాయలు, వాహనాల విలువ 15 లక్షల వరకు ఉంటుందని తెలిపారు. నాగరాజు ట్రేడర్స్ మిల్లు యజమాని రాజేష్ గుప్తాతో పాటు మరో 5గురిపై కేసు నమోదు చేశారు. దాడుల్లో డీసీటీఓ రామారావు స్వాధీనం చేసుకున్న వాహనాలు, బియ్యంతో పోలీస్ అధికారులు ఎస్ఐ నాగేశ్వరరావు, తహసీల్దార్ విఎస్ పాల్, పౌర సరఫరాల శాఖ ఫుడ్ ఇన్స్పెక్టర్ గుణవంశీ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.